అందరికీ నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ అనేది మొదలైంది. రేపు పన్నెండవ తేదీ వరకు దీనికి అవకాశం ఉంది. దాదాపుగా పోలింగ్ నమోదవుతున్న విధానంగానే కనపడుతుంది. ఇంత క్రితం వరకు కూడా మూడు లక్షల వరకు ఇంచుమించుగా ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లు ఉండేవి. సచివాలయం ఉద్యోగంలో కూడా అందులో యాడ్ చేయటం వల్ల ఇంచుమించుగా నాలుగున్నర లక్షల వరకు ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో సుమారు రెండు వేల ఎనిమిది వందల దగ్గర నుంచి హైయెస్ట్గా నాలుగు వేల వరకు, మాచర్లో నాలుగు వేల పైచిలుకు ఓట్లు ఉన్నాయని ఒక అంచనా. ఈ స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ అసలు ఈ వీడియో చేయడానికి కారణం ఏందయ్యా అంటే, ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఉపాధ్యాయులు మాకు మా ఇంట్లో ఓట్లు ఉన్నాయి, రెండు ఓట్లు ఉన్నాయి, నేను నా భార్య ఇద్దరం కూడా ఓటేస్తాం, మాకు డబ్బులు ఇవ్వండి అని రాజకీయ నాయకులు ఎమ్మడబడి మరీ డబ్బులు తీసుకుంటున్నారు. ఒక వ్యవస్థని గాడిలో పెట్టాల్సిన ఉపాధ్యాయులు వీళ్ళే ఓటుకు నోటు తీసుకొని మేము ఓట్లేస్తామని రాజకీయ నాయకులు ఎమ్మడబడి ఓట్లు తీసుకుంటున్నారంటే ఈ వ్యవస్థ ఎటుపోతుంది? పల్లెటూరుల్లో సరిగ్గా చదువు రాని వాళ్ళు, కూలీనాలి చేసుకునే వాళ్ళు ఓటుకు నోటు తీసుకుంటున్నారు అంటే దానికి ఒక అర్థం ఉంది. సంవత్సరానికి ఉండే మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఉపాధ్యాయులు పనిచేసేది రెండు వందల ఇరవై రోజులే. అందులోనూ కూడా ఫెస్టివల్స్, ఆ సెలవులు, ఈ సెలవులు అన్నీ బాగా వీళ్ళు నికరంగా పనిచేసేది నూట పది నుంచి నూట ముప్పై రోజులు మాత్రమే. ఈ నూట ముప్పై రోజులకు గాను నెలకి వీళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగుల కంటే ఎక్కువగా లక్షల్లో జీతాలు తీసుకుంటారు. పొట్టరకుండా పనిచేసి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నారు. వీళ్లలో నాలుగో వంతు జీతం కూడా రానటువంటి సచివాలయం ఉద్యోగులు ఓటుకు నోటు ఏమీ ఆశించకుండా వాళ్ళు ఓట్లేస్తున్నారు ఎక్కువ మొత్తంలో. సచివాలయం ఉద్యోగులే కాదు, ప్రభుత్వ సంస్థలో ఉన్న మిగతా అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు నికరంగా నిజాయితీగా ఓటేసేదారులో వాళ్ళున్నారు. కేవలం ఉపాధ్యాయులు మాత్రం ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు అన్న సంగతి నాకైతే తెలియదు. ఒకప్పుడు ఒక తరంలో ఉపాధ్యాయులను చూస్తే చేతులెత్తి దండం పెట్టాల్సిన పరిస్థితి ఉండేది. వాళ్ళు అంతే గౌరవంగా ఉండేవాళ్ళు, అంత గొప్పగా పాఠాలు చెప్పేవాళ్ళు. వీళ్ళు ఇంత ఈ విధంగా ఉపాధ్యాయ వ్యవస్థని, విద్యా వ్యవస్థని మకిలి పట్టిస్తూ మాకు ఓట్లకి డబ్బులు ఇవ్వండి అని ఎమ్మడబడతా రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి వీళ్ళేమి ఒక వ్యవస్థను బాగు చేస్తారు, రేపటి తరానికి వీళ్ళేమి చదువు చెప్పి గాడిలో పెడతారు అనేది ఒక పెద్ద ప్రశ్నార్థకంగానే మనం చూడాల్సిన పరిస్థితి.